జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గోదాయై నమః.
శ్రీ గోదా జై గోదా జై రంగనాథ ప్రియ గోదా. శ్రీ గోదా జై గోదా జై రంగనాథ ప్రియ గోదా. శ్రీ గోదా జై గోదా జై రంగనాథ ప్రియ గోదా. అమ్మ గోదమ్మ వరం వెలసినది పురం, అష్టాక్షరి జీయరుల సంకల్పం సాకారం. భగవద్బంధుల కోసం భవ్య రంగమందిరం, గోకులం గోకులం శ్రీ గోదా గోకులం, గోకులం గోకులం శ్రీ గోదా గోకులం.
జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 అష్టాక్షరీ జీయరుల సంకల్పం వల్ల వెలసిన గోదా గోకులంలోని రంగమందిరంలోని శ్రీ రంగనాథునిని దర్శించుకోబోతున్నాం. అంతకు ముందు అష్టాక్షరీ మంత్ర వైభవాన్ని స్మరించుకొని నమస్కరించుకొని ఆ తర్వాత దర్శనానికి వెళ్దాం.
యుగ యుగాలుగా జీవయానము అటు ఇటు దడిగా నిలిచిన మంత్రం. యుగ యుగాలుగా జీవయానము అటు ఇటు దడిగా నిలిచిన మంత్రం. లోపల వెలుపల అంతట నెలవై నారాయణ కృప పొందే మంత్రం. లోపల వెలుపల అంతట నెలవై నారాయణ కృప పొందే మంత్రం.
యుగ యుగాలుగా జీవయానముకు అటు ఇటు దడిగా నిలిచిన మంత్రం, లోపల వెలుపల అంతట నెలవై నారాయణ కృప పొందే మంత్రం. మహిమాన్వితమగు మంత్రం, మానవాళి తరించే మంత్రం. మహిమాన్వితమగు మంత్రం, మానవాళి తరించే మంత్రం. మోక్షప్రదాయిని మంత్రం, మంత్రరాజమే ఈ మంత్రం. మోక్షప్రదాయిని మంత్రం, మంత్రరాజమే ఈ మంత్రం.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఆలయంలోనికి వెళ్ళగానే ముందుగా స్వామికి ఎదురుగా ఉపస్థితులై ఉన్న గరుత్మంతుల వారిని దర్శించుకుందాం. ఇదే గరుడాల్వార్ సన్నిధి. సర్వకాల సర్వావస్థలందు స్వామిని సేవించుకునే గరుడాల్వార్ను దర్శించుకోవడం వల్ల జన్మ జన్మల నుండి కర్మవశముగా మనకు సంక్రమించిన నాగదోషములన్నీ హరిస్తాయి. ఇది శ్రీ సుదర్శన సన్నిధి. వీరినే చక్రత్తాళ్వార్ అంటాము. దివ్య దేశాలలో ముఖ్యంగా శ్రీరంగంలో ఎలా ఉంటారో అచ్చం అలాగే షోడశ భుజములతో ఇక్కడ మనకు దివ్య దర్శనం అందిస్తున్నారు శ్రీ సుదర్శనులు. మనకు ఉత్సవమూర్తులుగా శ్రీ లక్ష్మీనారసింహులు కూడా దర్శనం అనుగ్రహిస్తున్నారు. ఆ ప్రక్కన శ్రీ చక్రత్తాళ్వార్. ఇది అమ్మ శ్రీరంగనాయకి దివ్య సన్నిధి. చతుర్భుజములతో మనకు అభయప్రదానం చేస్తూ ఉన్న అమ్మ. అమ్మ వైకుంఠంలో ఉన్నప్పుడు శ్రీ మహాలక్ష్మి, భూమిపైకి వేంచేసి శ్రీరంగనాథుడితో కూడినప్పుడు శ్రీరంగనాయకి. స్వామికి కుడివైపున శ్రీరంగనాయకి సన్నిధి కాగా ఎడమవైపున శ్రీ గోదాదేవి సన్నిధి. శ్రీ గోదా గోకులం అన్న పేరుకు సార్థకత చేకూరుస్తూ ఎంతో వైభవంగా వెలిగిపోతున్న గోదమ్మను కనులారా సేవించుకుందాం. మన కోసం, మనం తరించడం కోసం శ్రీరంగనాథుడిని ఇక్కడికి వేంచేపు చేసింది అమ్మ గోదమ్మ. ఇరు దేవేరులను సేవించుకున్నాం కదా, ఇక ఆళ్వార్ ఆచార్య సన్నిధిని దర్శించుకుందాం. మూలమూర్తులుగా వెలసియున్న శ్రీ నమ్మాళ్వార్, కుడివైపు శ్రీ రామానుజులు, ఎడమవైపు శ్రీ మణవాళ మహామునులు, ఉత్సవమూర్తులుగా పన్నిద్దరు ఆళ్వారులు వేంచేపు చేసి ఉన్నారు. ఇదే ఇదే మన భాగ్యం, అత్యద్భుతమైన సందర్శనం. మన రంగమందిరంలో శ్రీరంగనాథుడు వేంచేసియున్న ప్రధాన సన్నిధి. శ్రీవారి సన్నిధికి ఇరువైపులా ద్వారపాలకులుగా జయ విజయులు. గమనించారా? శ్రీరంగని చేరుటకు పీతలోహపు తొడుగులు అమర్చిన సోపానములు, అంటే ఇత్తడి తొడుగులు అమర్చిన మెట్లు. గర్భాలయంలో మూలమూర్తి ఆదిశేషునిపైన శయనించియున్న శ్రీరంగనాథుడు, స్వామి హృదయం పైన సువర్ణమూర్తి అయి భాసిల్లుతున్న హృదయలక్ష్మి శ్రీ మహాలక్ష్మి. ఇదిగో నేపాల్ దేశంలో ప్రవహించే గండకీ నది నుండి విశేషముగా తెప్పించుకొని ఇక్కడ ప్రతిరోజూ తిరువారాధన జరుపుకునే శ్రీ విష్ణు సాలగ్రామం. అదిగో స్వామి ఉత్సవమూర్తులు.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీరంగనాథుడు. ముందున్నారు భోగ రంగనాథమూర్తి. అక్కడ తిరుమల క్షేత్రంలో భోగ శ్రీనివాసుడు ఎలాగో ఇక్కడ శ్రీ గోదా గోకులంలో భోగ రంగనాథుడు. అటువైపు శ్రీ భూవరాహస్వామి, ఇటువైపు శ్రీ గోదాదేవి శ్రీకృష్ణుడు. ఆ చివర శ్రీ చక్రత్తాల్వార్ మనకు దర్శనం అనుగ్రహిస్తున్నారు. లోకోత్తరమైన సౌందర్య స్వరూపాన్ని, స్వామి దివ్య మంగళ విగ్రహాన్ని సేవించుకొని తరించాము. ఇది చాలు కదా ఈ జన్మకి. మన శ్రీ గోదా రంగనాయకి సమేత శ్రీ రంగనాథస్వామి వారి ఆలయంలో ఈ శాశ్వత సేవలు అందుబాటులో ఉన్నాయి. నిత్య కళ్యాణం, పచ్చతోరణం. ఈ సేవ ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి ప్రారంభమై పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు కొనసాగుతుంది. ప్రతిరోజూ కళ్యాణం జరగడం ఇక్కడి విశేషం. ప్రతి నెల చిత్తా నక్షత్రం రోజున శ్రీ సుదర్శన నారసింహ హోమం, దసరా నవరాత్రులు మరియు బ్రహ్మోత్సవాలలో వాహన సేవలు. శ్రీ రంగనాథస్వామి వారిని సేవించుకునే సదవకాశం వినియోగించుకోండి, తరించండి. అన్ని వివరాల కోసం సంప్రదించండి శ్రీ ఎటికాల పుల్లయ్య గారు. వారి cell number nine double eight five three four one nine double seven మరియు శ్రీ భూమా కృష్ణమోహన్ గారు, వారి cell number nine double four zero two nine two nine six five.
జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి అష్టాక్షరి సంపత్ కుమార రామానుజ స్వామీజీకి జై. శ్రీమన్నారాయణ.
శ్రీ గోదాయై నమః.